హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంక పొద్దున్నే లేచి ముగ్గు అది పెట్టుకున్నాను అనమాట. వాకిలి అది ఊడ్చేసి తుడిచేసుకొని ముగ్గు పెట్టుకున్నాను. ఇంకా నైట్ మా వారు చికెన్ తెచ్చారు ఫ్రెండ్స్. ఇంకా చికెన్ కర్రీ వండాను కదా, అది ఉందని చెప్పేసి ఇంకా మా అబ్బాయికి అన్నం వండి బాక్స్లో పెట్టేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి, కొంతసేపు ఆరబెట్టి తర్వాత మూతలు అవి పెట్టేస్తున్నాను అనమాట. మళ్ళీ వేడి వేడిగా పెడితే బాగోదు అని చెప్పేసి కొద్దిగా ఆరిన తర్వాత పెడుతున్నాను. ఇంకా బాక్స్లో పెట్టేసాను. ఇంకా మా వారికి వేడి నీళ్ళు కాస్తున్నాను అనమాట. గిన్నెలో ఒక గ్లాసు వాటర్ పోసి ఇంకా స్టవ్ మీద పెట్టాను. మా వారు రోజు గోరువెచ్చగా వేడి నీళ్ళు తాగుతారని మీకు తెలుసు కదా ఫ్రెండ్స్. జీలకర్ర వాటర్ కానీ ఇలా నార్మల్ వాటర్లోనే సాల్ట్ వేసుకొని కానీ తాగుతారనమాట. ఒక్కొక్కసారి జీలకర్ర వాటర్ తాగుతారు, అదే జీలకర్ర వాటర్ తాగుతారు. ఒక్కొక్కసారి ఇలాగ వేడి నీళ్ళల్లో కొంచెం సాల్ట్ కలుపుకొని తాగుతారనమాట. ఒక్కొక్కసారి ఏమో త్రిఫల చూర్ణం ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది వేడి నీళ్ళల్లో త్రిఫల చూర్ణం ఒక చూర్ణం ఒక స్పూన్ కలుపుకొని తాగుతారనమాట. ఫ్రీ మోషన్ అయ్యిద్ది అని చెప్పేసి. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇంకా మా అబ్బాయి కూడా రెడీ అయిపోయాడు అనమాట స్కూల్కి వెళ్ళటానికి. 6:44 అయిపోయింది. ఇంకా ర్యాపిడో అబ్బాయి వస్తే ఇంకా ర్యాపిడో ఎక్కి వెళ్ళిపోతాడు ఫ్రెండ్స్. ఇంకా బెల్ట్ అయి పెట్టుకుంటున్నాడు అనమాట. అబ్బాయి వచ్చేసరికి టైం ఉంది కదా అని చెప్పేసి. చలి బాగా ఎక్కువైపోయింది ఫ్రెండ్స్. మా అబ్బాయి పాపం వెళ్ళలేకపోతున్నాడు అంత చలిలో కూడా. ఇంకా 2 నెలలే కదా ఫ్రెండ్స్, మార్చి 17 డేట్ ఇచ్చారనమాట 10th ఎగ్జామ్స్కి. ఇంక ఈ 2 నెలలు కష్టపడితే ఇంకా కాలేజీకి వెళ్తే ఇంకా 7ంటికి వెళ్ళే పని ఉండదు కదా, కాలేజీ అయితే 9కి కదా. ఇంక ర్యాపిడో అబ్బాయి కూడా వచ్చేసినట్టున్నాడు, ఇంక వెళ్తున్నాడు అనమాట. మీరేం కర్రీ చేశారు ఫ్రెండ్స్? నేనైతే చిక్కుడుకాయ కర్రీ చేశాను ఫ్రెండ్స్. గింజలు ఉంటాయి కదా, గింజలు చిక్కుడుకాయ వేపుడు చేశాను మా పెద్ద బాబుకి బాక్స్లోకి. అది ఎలా చేశాను అనేది మీకు చూపిస్తాను అనమాట ఇప్పుడు. ఇదిగోండి, ఇంకా ర్యాపిడో అబ్బాయి బండి ఎక్కి వెళ్ళిపోతున్నాడు అనమాట. మా వారికి వీలు కుదిరినప్పుడు ఇంక ర్యాపిడో పెట్టేస్తాము, వీలు కుదిరినప్పుడు ఇంక మా వారే వదిలిపెడతారనమాట. ఇదిగోండి, ఇంక వెళ్ళిపోతున్నాడు. ఇంక నేను కాఫీ కలుపుకొని తాగుతున్నాను ఫ్రెండ్స్. ఇంక ఈ చలికి కొంచెం వేడి వేడిగా కాఫీ తాగితేనే బాగుండిద్ది, లేకపోతే చలి చలిగా ఉంటుందన్నమాట. ఇంక అందుకని చెప్పేసి మా వారికి కూడా కొంచెం కాఫీ ఇచ్చి నేను కూడా కలుపుకుంటున్నాను అనమాట. బ్రూ కానీ కాంటినెంటల్ కానీ నెస్కెఫీ కానీ ఈ మూడే ఎక్కువ తాగుతాను అనమాట. కొంచెం స్ట్రాంగ్గా కలుపుకొని తాగితే బాగుండిద్ది ఈ చలికి, లేకపోతే చలి చలిగా ఉండిద్ది అనమాట. కొంచెం వేడి వేడిగా తాగితే అంత చలి అనిపించదు. మీరేం కాఫీ తాగుతారా, టీ తాగుతారా ఫ్రెండ్స్?
నేను టీ తాగనులేండి, ఎప్పుడన్నా ఒక్కసారి తాగుతాను అనమాట. సంవత్సరంలో ఒకసారి రెండు సార్లు తాగుతాను. ఎక్కువ కాఫీ తాగుతాను అనమాట, డైలీ ఒకసారి తాగుతాను. ఇగోండి ఇంక చిక్కుడుకాయలు అవి కట్ చేసుకుంటున్నాను, తొడాలు అవి ఒలుస్తున్నాను అనమాట. పావు కిలో 40 రూపాయలు అంట ఫ్రెండ్స్ చిక్కుడుకాయలు. ఈ సీజన్లో చలికాలంలో మాత్రమే వస్తాయి కదా, గింజలు గింజలు అని పిల్లలు ఇష్టంగా తింటారు. మా పెద్ద బాబు తింటారు కానీ మా చిన్న బాబు అసలు తినడనమాట ఈ కర్రీ. ఇంక నాకు, మా వారికి, మా పెద్ద బాబుకి అనమాట ఈ వేపుడు. మా చిన్నబాబుకి ఇంక తినడానే చికెన్ కర్రీ వేసి ఇచ్చాను అనమాట. ఇంక ఇవన్నీ తొడాలు అవి ఒలుచుకుంటున్నాను మెల్లగా. ఇంక 9ంటికి కదా తను వెళ్ళేది, ఇప్పుడు 7 అయ్యింది అనమాట. మాకు చిన్నబాబు వెళ్ళిపోయాడు కదా, 6:44కి వెళ్ళిపోయాడు. అక్కడికి వెళ్ళేసరికి 7, 7:05 అయ్యిద్ది అనమాట. ఇంక టైం ఉంది కదా అని చెప్పేసి మెల్లగా ఒలుచుకుంటా ఉన్నాను. ఇదిగోండి ఇంక ఒలిచేసాను. ఇంక స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టి అందులో 4 స్పూన్ల ఆయిల్ వేసాను ఫ్రెండ్స్. ఇవి వేపుడు చేసుకుంటున్నాను. 3 కానీ 4 స్పూన్లు కానీ, పావు కిలో చిక్కుడుకాయలే కాబట్టి 3 స్పూన్లు వేసుకోండి. 3 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు వేగాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈలోపు 2 ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పెద్ద ఉల్లిపాయలు 2 సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు బాగా వేగవసరం లేదు ఫ్రెండ్స్, 1 or 2 minutes fry అయితే చాలన్నమాట. ఎర్రగా వేయించుకోవద్దు, 1-2 నిమిషాలు వేయించుకోండి. ఎందుకంటే ఇందులో నుంచే వాటర్ వచ్చి చిక్కుడుకాయలు వేగుతాయి అన్నమాట. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. నేను అసలు వాటర్ పోయను, ఎక్కువగా వాటర్ పోయకుండానే కర్రీస్ వండుతాను అనమాట. వాటర్ పోసేస్తే టేస్ట్ తెలియదు ఫ్రెండ్స్. ఇదిగోండి జస్ట్ 2 నిమిషాలు వేయించుకున్నాను. ఇప్పుడు చిక్కుడుకాయలు వేసుకుందాం. శుభ్రంగా ఈ గింజల్ని శుభ్రంగా నీళ్ళల్లో కడుక్కొని ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో వేసుకోవాలన్నమాట. వేసి అంతా ఒకేసారి కలుపుకోవాలన్నమాట. కలిసేలాగా ఆయిలు, ఉల్లిపాయలు, చిక్కుడుకాయలు అన్నీ కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. ఇందులో సాల్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయి అని మీ అందరికీ తెలుసు కదా, నేను చెప్పవసరం లేదు. కొంతమందికి తెలియదుగా, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను సాల్ట్ కొంచెం తక్కువే వేస్తాను ఫ్రెండ్స్, చాలకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు కదా, ఎక్కువైతే తినలేమని చెప్పేసి నేను కొంచెం తక్కువగానే వేస్తాను అనమాట. మా ఇంట్లో అక్కడే గొడవ అయింది ఫ్రెండ్స్, సరిపడా ఉప్పు వెయ్యలేవా అని మా వారు అరుస్తూ ఉంటారు. కానీ నేను తక్కువే వేస్తాను, చాలపోతే మళ్ళీ కలుపుకోవచ్చు, ఎక్కువైంది అనుకోండి మళ్ళీ అదో గొడవ కదా. ఇంకా సాల్ట్ వేసి మూత పెట్టాను ఫ్రెండ్స్, మగ్గుతాయి అనమాట. ఈలోపు చిక్కుడుకాయలు ఆయిల్ ఉల్లిపాయలు మగ్గిపోతాయి అనమాట చిక్కుడుకాయలు. ఇగోండి మూత తీసి మధ్య మధ్యలో మనం చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట, అడుగంటకుండా. ఉల్లిపాయలు మాత్రం 2 వేయండి, పావు కిలో చిక్కుడుకాయలకి 2 పెద్ద ఉల్లిపాయలని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇగోండి అడుగు పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట, లేకపోతే అడుగు పట్టేస్తుంది చిక్కుడుకాయలకి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం మనం. ఒక అర స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు వేసి అంతా కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. కానీ చాలా టేస్ట్గా ఉండిద్ది ఫ్రెండ్స్ వేపుడు మాత్రం. అన్నంలో కూడా బాగా కలిసిద్ది. దీనిలో రసం పెట్టుకోండి, టమాటా రసం పెట్టుకొని మిరియాల రసం కానీ టమాటా రసం కానీ పెట్టుకొని నంచుకొని తినండి, చాలా బాగుంటుంది అనమాట. పసుపు వేసి అంతా కలుపుకున్నాను ఫ్రెండ్స్ కలిసేలాగా. ఇప్పుడు కొన్ని వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోండి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోండి. టేస్ట్ ఫ్లేవర్ బాగుండిద్ది అనమాట ఇలా దంచి వేసుకుంటే. ఈ వెల్లుల్లి అంతా కలిసేలాగా కూర కలిసేలాగా కలుపుకోవాలన్నమాట. టేస్ట్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ ఇలా వేసుకుంటే. వెల్లుల్లి ఆలు ఫ్రైలో కానీ బెండకాయ ఫ్రైలో కానీ ఏ ఫ్రైలో అయినా ఇలా దంచి వేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. వెల్లుల్లిపాయలు కూడా వేసి కలిపాను అనమాట. ఇప్పుడు కారం వేసుకోండి, రుచికి సరిపడా కారం వేసుకోండి. కారం వేసి కలుపుకోండి ఫ్రెండ్స్, అంతా కలిసేలాగా. మీ రుచికి సరిపడా వేసుకోండి, నేను వేసాను అని చెప్పి మీరు వేయకండి. ఇప్పుడు కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి ఫ్రెండ్స్. గరం మసాలా కూడా వేసి అంతా కలిసేలాగా కలుపుకోండి. మీ దగ్గర ఉంటే కొత్తిమీర కరివేపాకు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. నా దగ్గర ఇక్కడ మాకు అవైలబుల్లో లేవు, ఒక్కొక్కసారి ఉంటాయి ఒక్కొక్కసారి ఉండవు, దొరుకుతాయి ఒక్కొక్కసారి దొరకవు. అందుకని నేను దొరికిన మాకు ఇక్కడ ఇటువైపు వచ్చినప్పుడు మాత్రమే తీసుకొని వేస్తాను, రానప్పుడు ఇంకేం చేస్తాను చెప్పండి. ఇంకా కారం గరం మసాలా కూడా వేసి అంతా కలిసేలాగా కలుపుకున్నాను అనమాట. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి, ఎందుకంటే కారం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉంటే కొత్తిమీర కరివేపాకు కూడా ఇప్పుడే వేసేసుకొని కలుపుకోండి. 2 నిమిషాలు ఫ్రై చేసుకోండి కారం పచ్చివాసన పోయేదాకా. ఇగోండి ఫ్రెండ్స్, ఇంతే. ఇంకా చిక్కుడుకాయ వేపుడు రెడీ అయిపోయింది. తొందరగానే ఉడికిపోయింది ఫ్రెండ్స్, ఎక్కువ టైం పట్టదు. ఇగోండి ఇంకా మా అబ్బాయి కూడా రెడీ అవుతున్నాడు అనమాట. తల దూకొని ఈలోపు నేను బాక్స్ కూడా పెట్టేశాను, కలిపి పెట్టేస్తాను అనమాట. మళ్ళీ బాక్సుల్లో చిన్న చిన్న బాక్సుల్లో కలుపుకోవడానికి కుదరదు కదా అని చెప్పేసి కలిపి పెట్టేశాను ఫ్రెండ్స్.
నాకు మాత్రం కలిపి పెట్టదు.
ఇగోండి ఇంకా బట్టలు అవి ఉతుకుదామని సర్ఫేసి బట్టలు అవి తడిపి పెడుతున్నాను అనమాట. ఇగోండి ఇంక సర్ఫేసి వాటర్ పోసాను. ఇగోండి బట్టలన్నీ ఇంకా తడిపేస్తున్నాను. ఈ తడిపేసి పని చేసుకుంటే ఈలోపు నానతాయి, తర్వాత ఉతికేసుకోవచ్చు కదా అని తడిపి పెడుతున్నాను అనమాట బట్టలు. ఈ చలికి ఆరట్లేదు ఫ్రెండ్స్, పొద్దున్నే ఉతికేసినా కానీ సాయంత్రానికి చల్లగానే ఉంటున్నాయి. చలి ఎక్కువగా ఉంది, కొంత చోట్ల అయితే వర్షాలు కూడా పడుతున్నాయి ఫ్రెండ్స్. ఏంటో ఇలా ఉంటున్నాయి, ఎప్పుడు పడాల్సిన వానలు ఎప్పుడు పడుతున్నాయో ఏంటో ఏం అర్థం కావట్లేదు. చినుకులు పడుతూనే ఉంటున్నాయి అప్పుడప్పుడు, చలికాలం అయినా సరే. బట్టలు తడిపేసి ఇంక ఇల్లంతా ఊడ్చుకొని తుడుచుకుంటున్నాను ఫ్రెండ్స్. మరకలు మరకలుగా ఉంటాయి, కనపడితే తెల్ల బండల మీద చండాలంగా ఉండిద్ది కదా, అందుకని రోజు మార్చి రోజు కంపల్సరీగా తుడుచుకోవాలన్నమాట. లేకపోతే మరకలు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇంక ఇల్లు తుడుచుకొని ఇంక బట్టలు అవి ఉతికేసుకొని అంట్లు అవి కడిగేసుకున్నాను ఫ్రెండ్స్.
మా పిల్లలు వచ్చే మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి సాయంత్రం 5 అయిద్ది, 7 అయిద్ది కదా. ఇంకా అంట్లు కడిగేసుకొని నేను కూడా తినేసేసి ఇంకా కొంతసేపు సినిమాలు సీరియల్ ఏదో ఒకటి చూస్తాను. తర్వాత మళ్ళీ ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను వీడియోస్కి. ఇంకా కాసేపు పడుకుంటాను. ఇంకా సాయంత్రం పనులు మళ్ళీ సాయంత్రం స్టార్ట్ అవుతాయి అన్నమాట, వంట అది వాళ్ళు వచ్చినాక. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.